హాయ్, హలో, నమస్తే. Welcome our channel SN Agriculture Palle Vlogs YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజుటి ముచ్చట వచ్చేసి ఫస్ట్ వరి నారు పోయడానికి ముందు ప్రాసెస్ అన్నమాట. వరి నారు పోయడానికి ముందు ప్రాసెస్: పొలం ఎంపిక. నీరు సులభంగా నిలిచి మట్టి ఫలవంతం ఉన్న స్థలాన్ని ఎంచుకోవాలి. అలానే సూర్యకాంతి బాగా వచ్చే ప్రదేశాన్ని అయితే చూసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఆ పెద్దనాన్న వాళ్ళదన్నమాట. ఈ పెద్దనాన్న వాళ్ళ భూమిలోనే అయితే నారు పోయడానికి అయితే సిద్ధం చేస్తున్నాము. నారు పోయడానికి సిద్ధం చేసుకోవాలంటే ముందుగా నీరు పెట్టి బాగా నీళ్లు నిల్వ ఉండేటట్టు చూసుకొని మంచిగా దున్నుకోవాలి. మట్టి ముద్దలు ముద్దలు లేకుండా బాగా బురద బురదగా అయిపోయేటట్టు చూసుకొని మంచిగా అయితే దున్నుకోవాలన్నమాట. అదిగోండి, చూస్తున్నారు కదా, చివరి వరకు నీళ్ళు పోవాలంటే అలా కాలువల మాదిరి ఎత్తుకుంటే ఆ చివరికి అయితే నీళ్ళు పోతాయి. లేదంటే ఎక్కడక్కడ మిట్ల గుంతలు ఉంటాయి కదా, అలానే అక్కడే ఉండిపోతాయి. సో ఇలా అయితే చేసుకోవాలి. బావ అయితే దున్నుతున్నాడు, ఇంకా పెద్దనాన్న అయితే కాలువ అయితే తీసుకుంటున్నాడు అన్నమాట నీళ్ళు చివరికి వెళ్ళడానికి. ఇంకా ఈరోజు వచ్చేసి మాకు పొద్దున్న 6ంటికి అయితే కరెంట్ వచ్చింది. ఇంకా 6ంటికి గెనాలు గన అంతా ఎత్తుకున్న తర్వాత నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ ఒక గంట గ్యాప్ ఇచ్చుకొని పొలం కాడికి అయితే వచ్చినాం దున్నుకోవడానికి. చూసినారు కదా, నీళ్ళంతా స్ప్రెడ్ అయిపోయినాయి. సో ఇప్పుడు దున్నితే మొత్తము మట్టి అంతా ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా బురద బురదగా అయితే అయిపోయిద్ది అన్నమాట. ఇలా మంచిగా దున్నుకున్న తర్వాత 3 డేస్ 4 డేస్ గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ అంటే దానికి తగ్గ మనకు ఏ సీడ్ అయితే కావాలనో ఆ సీడ్ని ఎంచుకొని తెచ్చుకున్న తర్వాత అది మంచిగా 12 గంటలు లేదా 24 గంటల సేపు నీటిలో నానబెట్టి ఆ తర్వాత నీటి నుండి తీసేసి మంచిగా ఏదైనా సంచిలో బస్తాలో వేసి కొంచెం మొలకొచ్చేదాకా ఉంచుకోవాలి. మొలకొచ్చిన విత్తనాలను అయితే మళ్ళీ తీసుకొచ్చి ఈ పొలంలో అయితే చల్లుకోవాలన్నమాట. ఇంకా మేము వచ్చేసి మా పొలంలో పోయకుండా వేరే పెద్దనాన్న వాళ్ళైతే ఇది ఇప్పుడు కాలువ ఎత్తుతున్నాడు కదా, ఆ పెద్దనాన్న వాళ్ళైతే నారు పోస్తున్నారు. ఇంకా పెద్దనాన్న వాళ్ళ ఇక్కడైతే పోస్తున్నాం అన్నమాట. కొంచెం కొంచెం ఎక్కడైనా పోసుకుంటాం, అందరూ ఒక చోట పోస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడైనా మేము నారు నాటాలి అనుకున్నప్పుడు ఇలానే చేస్తాం. అందరము కలిసి ఒక్క చోట పోసుకొని మళ్ళీ నారు వచ్చిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ ప్రధాన పొలంలో అయితే నాటుకుంటాం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మేము ఆ పెద్దనాన్న వాళ్ళు ఇంకొక పెద్దనాన్న వాళ్ళైతే చల్లు వేసుకుంటున్నాం నారు. ఇక్కడ వచ్చేసి ఆ నారు పోయడానికి సిద్ధమైతే చేస్తున్నాం. అలానే ఏ సీడ్ అయితే బాగుంటుందో మీకు తెలిసి ఉంటుంది కదా, కామెంట్ చేయండి తప్పకుండా. నాన్న నువ్వు చెప్పు, యావేవి? కావేరి, కేదారు, నర్మదా, మాకు తెలిసిందైతే ఇవే ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా కొత్త సీడ్ రకం ఏదైనా ఉంటే మీరైతే కామెంట్ చేయండి. మాకు తెలిసినవైతే మేము చెప్పినాము. ఏదైతే మంచి దిగుబడి వస్తుందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? బావ ఏది తేవాలనుకుంటున్నాడో కూడా అడుగుదాం. యాది తెద్దాం అనుకుంటున్నావు నాన్న? ఏది తెద్దాం అనుకుంటున్నావు? కేదార్ అయితే తెద్దాం అనుకుంటున్నాడంట ఫ్రెండ్స్ బావ అయితే. అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా ఎరువు కుప్పలు, అవి వచ్చేసి మన అంటే ఆవుల పేడగనంతా ఒక తావేసి అదైతే తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వదిలినారన్నమాట. నారు చల్లేసి మొలకొచ్చిన విత్తనాలను చల్లిన తర్వాత దాని మీద అయితే మళ్ళీ ఇది ఇంకొకసారి అయితే అలా చల్లుకుంటారన్నమాట ఎరువు. అది మంచిగా ఫిట్టింగ్ చేసుకోకుండా దున్నుతున్నాడు బావ. ఆ పెద్దనాన్న అయితే మళ్ళీ ఎక్కి చూడండి అవైతే అంటే ఎగుడు దిగుడు ఉన్నదన్నమాట. అందుకని చెప్పేసి అదైతే సెట్ చేస్తున్నారు. వ్యవసాయం అంటే మీలో ఆషామాషి అని ఎంతమంది అనుకుంటున్నారు? అస్సలు కాదండి బాబు. పంట పెట్టినప్పటి నుంచి వడిపేదాకా రైతుకున్న కష్టాలు, బాధలు, బాధ్యతలు ఎవ్వరికీ ఉండవు. ఇట్లుంటుంది village life and farming life. ఇంకా ఇలా పొలాలు దున్నేటప్పుడు కొంగలు అవి ఇవి మస్తు వస్తుంటాయి. కాకపోతే ఇప్పుడేమో కొంగలు రావట్లేదు, కానీ ఒకే ఒక కాకైతే వచ్చిందన్నమాట. చూస్తున్నారు కదా, దున్నేటప్పుడు పురుగులు పాడు వస్తూ ఉంటాయి, అవి తిననీకన్నమాట. మన కడపాత్రం కోసం మనం ఎంతలా ఆరాటపడితే వాటి కడపాత్రం కోసం అవి కూడా ఆరాటపడాలి కదా. దున్నేటప్పుడైతే మస్తు ఉంటుంది. ఈ కొంగలు విపరీతమైన కొంగలు అయితే వస్తుంటాయి ఇలా మడి దున్నేటప్పుడు మాత్రం. ఇంకా పెద్దనాన్న అయితే చెప్తున్నాడు అలా దున్ను ఇలా దున్ను అని చెప్పేసి. దున్నిన తర్వాత మళ్ళీ అయితే గెనాలు చెక్కుకొని మళ్ళీ గెనాలు అయితే పెట్టుకోవాలి. మామూలంగా ఉండదులే మనతో ఇట్లుంటుంది మరి. ఇంకా ప్రతి ఒక్కటి నేనైతే మీతో షేర్ చేసుకుంటా. మా పక్క ఏమేం పంటలు పెడతారు, ఆ పంటలకు వచ్చిన ఖర్చు ఏంటి, దాంట్లో లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, లేకుంటే పెట్టిన పెట్టుబడి అయినా వెళ్ళిందా లేదా అని చెప్పేసి నేనైతే మీతో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ మాలాంటి రైతులకి సపోర్ట్ చేయండి, ఓకేనా? అర్ధరాత్రి చలికైనా, పొద్దున్న చలికైనా, అర్ధరాత్రి ఏమీ కనబడని చీకటికైనా, బగబగ మండే ఎండలకైనా తట్టుకోవడం రైతుకు మాత్రమే సాధ్యం. వీటికన్నిటికీ రైతే సాక్ష్యం కూడా. అవునా కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ రైతులకి సపోర్ట్ చేద్దాం.